అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part one sixty six. మనల్ని ప్రగతి పదంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu four ninety three. ఇది లేక జరుగ దనుచును మదిలోనే వస్తువైన మమతదగు మతిం గదిసి విడిపోవజాలని దదెపో సంసార బీజ మను మనబడు వేమ. తాత్పర్యము: ఇది లేకపోతే పని జరగదని తలచి ప్రతిదాని మీద ఆరాటం చెందరాదు. అది పనికిరాదు కూడా. అంటిపెట్టుకొని అదే కావాలని చూచువాడు సంసార బీజంలో పడి సతమతమగును. Vemana Padyalu four ninety four. ఇన్ని జాతులందు నే జాతి ముఖ్యమౌ నెరుకగల్గు వారె ఎచ్చుగారె ఎరుకలేని వార లేజాతి ఎన్నను మాలకంటె జడుగు మహిని వేమ. తాత్పర్యము: అన్ని జాతులు సమానమే, ఒకటి హెచ్చు ఒకటి తక్కువ కాదు. జ్ఞానం లేని వారు ఏ జాతి అంటే వారు మాలవారి కంటే చెడ్డవారని గమనించుము. జ్ఞానవంతుడే మంచి జాతి గలవాడని భావము. Vemana Padyalu four ninety five. ఇన్ని జాతులందు నే జాతి ముఖ్యమౌ నెరుకగల్గు వారె ఎచ్చుగారె ఎరుకలేని వార లేజాతి ఎన్నను హీనజాతి అంచు నెరుగు వేమ. తాత్పర్యం: ఎరుకలేని వారు అజ్ఞానులు, వారు హీనజాతికి చెందుతారని తెలియదు. To be continued. Thank you for watching and your support. సర్వే జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.